హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? కొన్నిసార్లు మనం గమనించకుండానే మన విలువైన సమయాన్ని ప్రాధాన్యత లేని చిన్న చిన్న విషయాలకు ఇచ్చేస్తుంటాం. అత్యంత ముఖ్యమైన విషయాలకు వచ్చేసరికి నాకంత టైం ఉండదు అని వాటిని వాయిదా వేస్తాం, లేకుంటే పూర్తిగా పక్కన పెట్టేస్తాం. ఫలితం నిజమైన సంతృప్తి, ఆనందం, ఆత్మవిశ్వాసం, ఎదుగుదల కరువవుతున్న ఒక బిజీ గజిబిజి జీవితం. రోజులో మన సమయాన్ని ఎలా నిర్వహించుకోవాలి, జీవితంలో వేటికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పే ఒక చక్కటి కథ ఇది. ఒకరోజు ఒక చిన్న పట్టణంలో ఉన్న ప్రాథమిక పాఠశాలకు ఒక ఫిలాసఫీ ప్రొఫెసర్ను పిలిపించారు. ఆయన తరగతి గదిలోకి వచ్చి ఒక గాజు జాడీని బల్లపై పెట్టారు. పిల్లలంతా ఆసక్తిగా చూస్తున్నారు. అప్పుడు ఆయన బల్ల కింద నుండి పిడికిలి పరిమాణంలో ఉన్న పెద్ద రాళ్ళు తీసి అవి జాడీ పైభాగాన్ని తాకే వరకు అందులో వేస్తూ వచ్చారు. ఆ తరువాత ఆయన విద్యార్థులను, పిల్లలు ఈ జాడీ నిండిపోయిందా అని అడిగారు. ఇంక రాళ్లు పట్టే అవకాశం లేదని చూసి విద్యార్థులు తలలు ఊపి అవును అని సమాధానం ఇచ్చారు. వారికి ఆశ్చర్యం కలిగించేలా ప్రొఫెసర్ అప్పుడు గులకరాళ్ళు ఉన్న సంచిని బయటికి తీశారు. వాటిని జాడీలోకి పోయడం ప్రారంభించారు. కొద్దిగా కదిపారు. ఆ గులకరాళ్ళు రాళ్లకంటే చిన్నవి కాబట్టి రాళ్ల మధ్యలో ఉన్న ఖాళీ ప్రదేశాల్లోకి ఇమిడిపోయాయి. మళ్ళీ ఆయన పిల్లల్ని అడిగారు, ఇప్పుడు ఈ జాడీ నిండిపోయిందా అని. కొంతమంది విద్యార్థులకు ఆయన చెప్పే పాయింట్ అర్థం కావడం మొదలై కొద్దిగా సందేహించారు. కానీ చాలామంది అవును నిండిపోయింది అని చెప్పారు. అప్పుడు ప్రొఫెసర్ ఇసుక ఉన్న సంచిని తీసి దానిని జాడీలోకి పోయడం ప్రారంభించారు. ఆ చిన్న ఇసుక రేణువులు రాళ్లు గులకరాళ్ల మధ్య మిగిలి ఉన్న చిన్న చిన్న ఖాళీలను నింపేశాయి. మూడవసారి ఆయన అడిగారు, ఇప్పుడు ఈ జాడీ నిండిపోయిందా అని. ఇసుక కూడా పోశాక ఇక ఆ జాడీలో ఏం పోయడానికి ఖాళీ లేదు అని భావించి దాదాపు పిల్లలందరూ అవునని చెప్పారు. అప్పుడు ప్రొఫెసర్, ఈ జాడీ మన జీవితాన్ని సూచిస్తుంది అని చెప్పాడు. ఇందులో ఈ రాళ్ళు అత్యంత ముఖ్యమైన విషయాలు. అంటే మీ కుటుంబం, ఆరోగ్యం, లక్ష్యాలు. మీరు మీ కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడపడం, మీ ఆరోగ్యాన్ని చూసుకోవడం, అలాగే మీ కలలు, లక్ష్యాలు, మీతో మీరు గడిపే సమయం లాంటి వాటిని సూచిస్తాయి. వీటికి మీరు ప్రాధాన్యత ఇవ్వకపోతే చివరికి మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన విషయాలను పోగొట్టుకున్నట్లే. గులకరాళ్ళు కాస్త ముఖ్యమైన ఇతర విషయాలు, మీ ఉద్యోగం, రోజువారీ మామూలు పనులు. ఇసుక చిన్న చిన్న విషయాలను, పనికిరాని ఉపయోగం లేని వాటిని సూచిస్తుంది. మనం మొదట ఇసుక లేదా గులకరాళ్లతో జాడీని నింపితే రాళ్లకు చోటు ఉండదు కదా. జీవితంలో కూడా అంతే. మీరు మీ సమయాన్ని, శక్తిని చిన్న చిన్న విషయాలపై, రోజువారీ మామూలు పనులపై ఖర్చు చేస్తే నిజంగా అత్యంత ముఖ్యమైన వాటికి మీకు ఎప్పుడూ చోటు దొరకదు అని చెప్పారు. మన జీవితంలో కూడా మనం తరచూ ప్రాధాన్యతల మధ్య సతమతమవుతూ రోజులోని పరిమిత గంటల్లో ప్రతీదీ ఇరికించడానికి ప్రయత్నిస్తుంటాం. మనం హడావిడిలో చిన్న చిన్న పనుల్లో ఎంతగా నిమగ్నమైపోతామంటే నిజంగా ముఖ్యమైన విషయాలను కొన్నిసార్లు మర్చిపోతాం. ఈ జాడీ మన జీవితం అనంతం కాదు, పరిమితి ఉంటుంది. చివరికి గుర్తుంచుకోండి, ఇది కేవలం నిండుగా ఉన్న ఒక బిజీ జీవితం కలిగి ఉండడం కాదు, నిజంగా మనకు ముఖ్యమైన అనుభవాలతో కూడిన సంతృప్తికరమైన జీవితాన్ని గడపడం గురించి. ఇది కేవలం గడిచిపోతున్న రోజులను లెక్కించుకోవడం కాదు, గడిచిన ప్రతిరోజుకు ఒక లెక్క ఉండేలా చూసుకోవడం. ఇక్కడ నాకు 7 Habits of Highly Effective People అనే ఒక పాపులర్ బుక్ రాసిన Stephen Covey మాటలు గుర్తొస్తున్నాయి. The key is not to prioritize what's on your schedule, but to schedule your priorities. మీ జాబితాలో ఉన్న పనులకు ప్రాధాన్యత ఇవ్వడం కాదు, మీ ప్రాధాన్యతలని మీ జాబితాలో చేర్చుకోవడం ముఖ్యం అని. కాబట్టి ముందుగా మనకి అత్యంత ముఖ్యమైన విషయాలేంటో తెలుసుకొని వాటికే మన రోజులో మన జీవితంలో ప్రాధాన్యత ఇస్తూ పోతే మన జీవితం మరింత సంతృప్తిగా, ఆనందంగా, అర్థవంతంగా తయారవుతుంది. ఈ వీడియోలో ఉన్న మెసేజ్ మీ మనసును తాకి ఉంటే ఆ వెలుగు ఇక్కడితో ఆగిపోనివ్వద్దు. మర్చిపోకుండా మీరు చేసే ఒక్క లైక్ ఈ మెసేజ్కు మరింత విలువనిస్తుంది. ఒక్క షేర్ దీని అవసరం ఉన్నవారికి వెలుగవుతుంది. ఒక్క కామెంట్ చాలామందికి స్ఫూర్తినిచ్చే ఈ మెసేజ్లో మిమ్మల్ని భాగం చేస్తుంది. ఒక్క సబ్స్క్రైబ్ మంచి ఆలోచనల వైపు మీరు వేసే మరో గొప్ప అడుగు అవుతుంది. అందరూ బాగుండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.